అండి, మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. గతంలో బీసీలను అవమానించాడు, మైనార్టీలను అవమానించాడు చంద్రబాబు నాయుడు. బీసీలు తోకలు కత్తిరిస్తా ఖబర్దార్ అని చెప్పి మైనార్టీలు కించపరిచేలాగా దుల్హన్ పథకం యాభై వేలు ఇచ్చి అవమానించాడని చెప్పి ఈరోజు నేను లక్ష రూపాయలు ఇస్తానని కూడా హామీలు ఇచ్చి ఈరోజు ఆయన అధికారంగా వచ్చారు. మరి ఎంతవరకు అమలు చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో, ఏం చెప్తారు అసలు?
మరి ఆయన వచ్చిన మొదటి రోజు నుంచే బీసీలని మైనార్టీలని అనగ అనగదొకటం ఉక్కుపాదం మోపాడు బీసీలపై మైనార్టీలపై. ఏమంటే మరి రాగానే ముస్లిమ్స్కి దుల్హన్ పథకం ఎత్తేసాడు, బీసీలకి మైనార్టీలకి విదేశీ విద్య ఎత్తేసాడు. పదిహేను లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పరిస్థితి ఉండగా పన్నెండు వందల యాభై మందిని చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మరి విదేశాలకు పంపించి చదివిస్తే మరి ఈయన ఆ విదేశీ విద్య ఎత్తేసాడు. రాగానే ఇస్లామిక్ బ్యాంక్ పెడతానన్నాడు, అది లేదు. ముస్ మరి బీసీలకి అయితేనేమి మైనార్టీలకి అయితేనేమి ముప్పై పథకాలు ఉంటే నవరత్నాలను పెట్టి ఈ ముప్పై పథకాలు ఎత్తేయడం జరిగింది. మరి ఏదైతే మా మన ముస్లిం మహిళలకు కానీ బీసీల పిల్లలకు కానీ పెళ్ళిళ్ళ నిమిత్తం చంద్రబాబు నాయుడు గారు యాభై వేలు ఇచ్చేవాడు, నేను లక్షిస్తా అన్నాడు, అది ఎత్తేసాడు. మరి అదే పెళ్లి చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేని వాళ్ళు ఎవరైనా కూడా చదువుకో పెళ్లి చేసుకోవచ్చు. మరి ఈ గవర్నమెంట్ ఇవాళ లక్షిస్తానని చెప్పి లాస్ట్లో ఈ ఆఖరి ఆరు నెలల్లో టెన్త్ క్లాస్ చదివి ఉండాలి పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ అని చెప్తున్నారు.
కోర్టు ద్వారా
మరి ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేనే వాళ్ళని ప్రశ్నిస్తున్నాను.
అదే
మరి ఈ విధంగా మీరు బీసీలని మైనార్టీని అణగదొక్కి ఇవాళ చూస్తే బీసీలు టికెట్లు ఎత్తే తీసేశారు. ఎమ్మెల్యేలుగా బీసీలకి చాలామంది టికెట్లు మొండి చేసి చూపెట్టారు, ఎస్సీలకు చూపెట్టారు, మైనార్టీలకు కూడా సీట్లు ఉన్నాయో లేదో తెలవదు.
అదే
మరి ఇలాంటి పరిస్థితి మరి మీరు మైనార్టీలకు కానీ బీసీలకు కానీ ఏం చేశారని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
అదే సరే అండి, ఇక్కడ మీ పెనమలూరు నియోజకవర్గానికి జోగి రమేష్ గారిని అభ్యర్థిగా నిలబెడుతున్నారు. ఆయన సవాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ చంద్రబాబు అయినా, బోడే ప్రసాద్ అయినా, పార్థసారథి అయినా ఎవరైనా సరే నేను ఈ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్గా ఇస్తాను గెలిచి అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారు మీరు?
ఆయన ఏదో పెనమలూరు నియోజకవర్గం అంటే చదువు రాని వాళ్ళు ఏదో ఉండారేమో అనుకుంటున్నాడేమో. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా కింద స్థాయి కార్యకర్త దగ్గర నుంచి కింద స్థాయి ఓటర్ దగ్గర నుంచి పై బాగా చదువుకున్న వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయ చైతన్యవంతులు ఇక్కడ పెనమలూరు నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలు. ఈసారి జోగి రమేష్కి డిపాజిట్లు కూడా దక్కకపోయే పరిస్థితి ఏర్పడవచ్చు. ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఈ పెనమలూరు నియోజకవర్గానికే తెలుగుదేశం పార్టీకి వస్తుందని చెప్పేసి నేను మీ ద్వారా తెలియపరుస్తున్నాను.
అదే అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ వారసుడు, అందుకే ఈరోజు విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం పెట్టాడు అని చెప్పి ఈసారి సీఎం అవుతాడు అని అంటున్నారు. మరి విగ్రహం పెట్టినంత మాత్రం సీఎం అవుతారంటారా, ఏం చెప్తారు?
అంబేద్కర్ విగ్రహం పెడితే సీఎం అవుతారు, చంద్రబా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం పెడితే సీఎం అవుతారు, అలాగే ఎన్టీ రామారావు గారు విగ్రహం పెడితే సీఎం అవుతారు అనుకుంటే మేమందరం కూడా తలా ఒక విగ్రహం పెడతాం. మరి మేము కూడా అవుతామా? నువ్వు ఎంతమంది ఎస్సీ సోదరుల్ని హత్యలు చేశావు, ఎస్సీలకు రావాల్సిన పథకాలు ఎన్ని నువ్వు అణగదొక్కావు, మరి ఎస్సీలని ఎంతమందిని ఎక్కడ చూస్తే మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ ఒక డ్రైవర్ని చంపేసి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి ముందు పడేసిన సంఘటన మీకు తెలియదా? మరి నువ్వు ఇలాంటి ఇలాంటి వాళ్ళందరినీ చంపేస్తూ, ఎస్సీ సోదరులను చంపుతూ, వాళ్ళ మీద కుట్రలు చేస్తూ ఈ విధంగా చేస్తున్నడివి నువ్వు అంబేద్కర్ విగ్రహం పెడితే నిన్ను ఆ దేవుడు క్షమిస్తాడా అని నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను.
అదే. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు ప్రజల్ని, ప- పవన్ కళ్యాణ్తో పొత్తులు పెట్టుకుని పెత్తందారులా తయారయ్యారు, రాష్ట్రాన్ని దోచుకోవడానికి వస్తున్నారని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన ఎనభై మూడో సంవత్సరం అన్న ఎన్టీ రామారావు గారి టైం నుంచి అత్యధికంగా అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాకా మైనార్టీలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ అవకాశం ఇచ్చిన ప్రభుత్వం, అవకాశం ఇచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ అని నేను కంఠాబద్ధంగా చెప్పగలుగుతాను. నీ పార్టీ ఇచ్చిందా? నీ దాంట్లో ఎక్కడ చూసినా రెడ్లు. నువ్వు ఒక రెడ్డిని మార్చావా ఇవాళ ఎమ్మెల్యేగా? ఒక నియోజకవర్గం నుంచి ఒక రెడ్డిని, ఒక ఎంపీ ఎంపీగా ఒక రెడ్డిని మార్చావా? ఇవాళ చూస్తే ఏదన్నా పదవులు, పెద్ద పెద్ద పదవులు, పెద్ద పెద్ద గవర్నమెంట్లో ఉన్న పదవుల్లో చూస్తే, అధికారంలో అధికారంలో ఉన్న పదవులు చూస్తే అందరూ రెడ్లే. మరి అదే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎప్పుడు కూడా బీసీలు, మైనార్టీలు, మరి ఎస్సీలు వీళ్ళకి అవకాశం కల్పించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ప్రజల్ని మోసం చేస్తాం అనేది ఎప్పుడూ ఉండదు. ఆయన ఉండంగా చంద్రన్న బీమా పథకంగా జనరల్గా చచ్చిపోతే రెండు లక్షల రూపాయల కార్యకర్తకి, అదే యాక్సిడెంటల్ డెత్ అయితే ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
అదే
అదే సీఎం రిలీఫ్ ఫండ్ మన పెనమలూరు నియోజకవర్గంలో బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇరవై మూడు వేల ఇరవై మూడు వేల కోట్లు తెచ్చిన ఘనత మరి మన బోడే ప్రసాద్ గారిది. మరి నీ గవర్నమెంట్లో ఈరోజు ఇక్కడ ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా సీఎం రిలీఫ్ ఫండ్ రావటం కానీ మీ పేపర్లో కానీ మీ సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ ఆడని చూసారా? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేసే మనిషి కాదు. నువ్వే ఒక దుర్మార్గకరమైన పాలన చేస్తూ డెబ్బై మూడు డెబ్బై మూడేళ్ళు వయసు వచ్చిన మనిషిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టావు. ఆర్థిక నేరగాడివి నువ్వు, పదహారు నెలలు జైల్లో ఉన్నావు. నిన్ను అసెంబ్లీలో జైల్లో ఉన్నావు జైల్లో ఉన్నావు అని తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కానీ మినిస్టర్లు కానీ అన్నారని చెప్పి వాళ్ళని కేసులు లేకుండా ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టించిన హిట్లర్ పాలన నీది జగన్మోహన్ రెడ్డి.
అదే అంటే ఈరోజు రాష్ట్రంలో షర్మిల గారు కూడా వచ్చారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా. దాదాపు ఆవిడ రావడంతోనే జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద విమర్శలు చేస్తుంది. ఈరోజు ఆవిడ్ని కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు అధికార పార్టీలో చెందిన నాయకులు కానీ మంత్రులు కానీ. ఎలా అనిపిస్తుంది?
వాళ్ళు తల్లి చెల్లి ఏ గల్లీలో లేని ఎదవలు లాంటి వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు. వాళ్ళకి తల్లి చెల్లి బాబాయ్ సెంటిమెంట్ లేదు. బాబాయిని చంపేశారు, తల్లి చెల్లిని తోలేశారు ఇక్కడ నుంచి. ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఆమెను ఆహ్వానించింది. ఆమె చక్కగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఆమె రావటం వల్ల వైఎస్ అభిమానులు చాలామంది ఆమెకి సపోర్ట్ చేస్తారని భయంతో వీళ్ళు ఆమె మీద వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఆ పార్టీ వాళ్ళని కానీ ఆమెను కానీ ఏ రకమైన దూషణలు చేయలేదు.
అదే
మరి ఈ రకంగా చూస్తే మీకు చలి చలి వణుకు దడ పుట్టినాయి. ఇటేమో తెలుగుదేశం పార్టీ జనసేన కలవటం, అటు పక్కన చూస్తేనేమో జనసేన పార్టీలోకి చాలామంది కాపు కమ్యూనిటీ వాళ్ళు వలసలు రావటం, ఏది నీ పార్టీలో నుంచి, మరి తెలుగుదేశం పార్టీలో కూడా చాలామంది రావటం, ఇవన్నీ చూసేటప్పటికి అటు పక్కన షర్మిల రావటం, ఇవన్నీ చూసేటప్పుడు కర్ణుడి సావుకి, కర్ణుడు అంటే మంచివాడు అనుకోండి, ఆయన పేరు వాడకూడదు, కానీ అలా ఒక సామెత కోసం చెబుతాను, అలా నీకు చుట్టుముట్టినాయి ఇప్పుడు నువ్వు ఓడిపోవటం తథ్యం.
అదే. అంటే ఇక్కడ చివరిగా ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, నా వెంట్రుక పీకలేరు అని సవాళ్ళు చేసిన సంఘటనలు చూసాము. అయినా సరే నూట డెబ్బై ఐదు గెలుస్తాం అంటున్నారు కదా, ఏం చెప్తారు?
నూట డెబ్బై ఐదులో ఆ పై ఐదు గెలిస్తే చాలు, సింగిల్ డిజిటే, రెండో డిజిట్ రాదని చెబుతున్నా నేను. సింగిల్ డిజిటే అంతే, రెండో డిజిట్ రాదు. మీరు ఎవరు గెలుస్తారో కూడా గ్యారంటీ లేదు. ఆఖరికి ఇల్లందులో నువ్వు ఓడిపోయినా ఆశ్చర్యం లేదు జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో. ఎంతటి వారైనా కూడా ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఎన్టీ రామారావు గారే ఓడిపోయాడు, చంద్రబాబు నాయుడు గారే ఓడిపోయారు. నువ్వు ఒక లెక్కలో వాడివా? వాళ్ళ రాజకీయ జీవితాల ముందు చూస్తే నువ్వు జీరో, నువ్వు జీరో క్యాండిల్ బల్బ్ లాంటి వాడివి. అలా నువ్వు ప్రగల్భాలు పలకొద్దు, జనం నిర్ణయిస్తారు. చాలా మేధావులు ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. నీ వల్ల ఈ రాష్ట్రంలోంచి ఎన్ని పరిశ్రమలు వెళ్ళిపోయినాయో. ఒక కియా, ఒక అమ అమరాన్ బ్యాటరీ, ఒక లైలాండ్ కంపెనీ, ఇంకా రాబోయే IT కంపెనీలు ఎన్ని వెళ్ళిపోయినాయో. మరి మన పక్క రాష్ట్రం యొక్క సీఎం, కొత్తగా సీఎం అయిన రేవంత్ రెడ్డి దావోస్కి వెళ్తే నువ్వు ఎందుకు వెళ్ళలేకపోయావు? నీకు ఏమీ రావని భయంతో వెళ్ళలేకపోయావు నువ్వు అక్కడికి. ఆ రాష్ట్రంతో పోల్చుకుంటే మనం వెనకబడిపోతామని వెళ్ళిపోయావు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మనం ఆ పదిహేడున్నర కోట్లు లోటు బడ్జెట్లో మన రాష్ట్రం ఉన్నా కూడా ఆయన ఎన్ని ఎన్ని లక్షల కోట్ల రూపాయల పరిశ్రమలు ఆహ్వానిస్తే వచ్చారో అందరికీ తెలుసు. ఇక నీకు రాబోయే కాలంలో ప్రజలు బుద్ధి చెప్తారు, తరిమి తరిమి రాష్ట్రంలో తరిమి కొడతారని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తారు.